అనగనగనగా ఒక అడవిలో కొన్ని మేకలు మేత మేస్తున్నాయి. ఆ పక్కనే కాలవ పారుతూ ఉంది. కాలవ అటువైపు పచ్చగడ్డి పెరిగి ఒక మేకకు కనిపించింది. ఆ గడ్డిని తినాలంటే కాలవ దాటాలి. ఎలా అని ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తుంది. కొద్ది దూరంలో కాలవ దాటటానికి సన్నటి కర్ర దొంగ కనిపించింది. దానిపైనుంచి మెల్లగా వెళ్ళాలి. ఎలాగైనా గడ్డి తినాలని ఆ కర్ర దొంగ పైన నడుస్తుంది మేక. అప్పుడే అటువైపు నుంచి ఇంకొక మేక ఇటువైపు వస్తుంది. ఆ దారి రెండు మేకలు నడవటానికి వీలు లేదు. అవి రెండు మధ్యలోకి వచ్చాయి. నేను ముందు వచ్చానంటే నేను వచ్చానని రెండు మేకలు పోట్లాడుకుంటున్నాయి. మొదటి మేకకు చిన్నప్పుడు తల్లి మేక చెప్పింది గుర్తుకొచ్చింది. ఇద్దరూ పోట్లాడి కాలవలో పడి కొట్టుకుపోయారన్న విషయము గుర్తుకొచ్చింది. అప్పుడు వెంటనే మొదటి మేక రెండవ మేకతో, మనమిద్దరం పోట్లాడుకుంటే కాలవలో పడి నీటిలో కొట్టుకుపోతాము. అందువలన ఇద్దరము క్షేమంగా కాలవ దాటాలంటే నేను మెల్లగా కూర్చుంటాను, నువ్వు నాపై నుంచి దాటి వెళ్ళు అని చెప్పింది. రెండవ మేక సరేనని మేకపై నుంచి దూకి వెళ్ళింది. రెండు మేకలు క్షేమంగా కాలవ దాటాయి. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, ఆలోచన కనుక ఉన్నట్లయితే ఆపద నుంచి తమను తాము రక్షించుకోవచ్చు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.